మనము ఇల్లు కట్టుకున్నాక ఇంట్లో వంట చేయడానికి ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది అందరికీ ఒక సంశయం. ఏ ప్లేస్ లో వంట చేసుకుంటే బాగా డబ్బు సంపాదిస్తాం, మా ఇంట్లో ఉన్న వాళ్ళు గ్రోత్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అని. అయితే ఇంట్లో మనం ఏం చేయాలంటే, ఇది ఉత్తరం, ఇది దక్షిణము, పడమర, తూర్పు. అయితే ఎవరమైనా సరే ఇక్కడ ఆగ్నేయంలో ఆగ్నేయంలో వంటకట్ట కట్టుకోవాలి. ఆగ్నేయంలోనే వంట చేస్తే మంచిది. ఇక్కడ కూడా స్టీల్ పొయ్యే వాడాలి, గ్లాస్ పొయ్యి వాడకూడదు. అందరూ ఈ మధ్యకాలంలో గ్లాస్ పొయ్యి వాడుతున్నారు. గ్లాస్ పొయ్యి మీద వంట చేస్తే ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో ఉన్న వాళ్ళకి తరచూ సమస్యలు వెంటాడుతుంటాయి. అలానే ఈ ఆగ్నేయంలో వంట చేయాలి, దక్షిణంలో వంట చేసుకోవచ్చు. ఇక్కడ దక్షిణాగ్నేయంలో ఇక్కడ దక్షిణాగ్నేయంలో ఇక్కడ వంట చేయవచ్చు, ఇక్కడ వంట చేసుకోవచ్చు, ఇక్కడ వంట చేసుకోవచ్చు. ప్లస్ పరమడ ఈ ప్లేస్లో, ఈ నాలుగు ప్లేసులనే వంట చేసుకోవాలి. మిగతా ప్లేస్లో ఎక్కడ కూడా ఇంట్లో పొయ్యి అనేది వెలిగియకూడదు. ఈ నాలుగు ప్లేసులలో వంట చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది రాకుండా ఆ ఇల్లు వాస్తుపరంగా సెట్ అయ్యి డబ్బు బాగా సంపాదిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు, వంట రుచిగా మంచిగా ఉంటుంది. ఇంకా ఇలా కాకుండా వేరే దగ్గర వంట చేస్తే అనారోగ్య సమస్యలు, భార్యతో గొడవలు ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ తూర్పులో ఇక్కడ అయినా వంట వంట కట్ట పెట్టుకొని ఇక్కడ వంట చేసినట్టు వీలు కాక మీరు తూర్పులో వంట చేస్తే సమాజంలో పబ్లిక్ తోటి సంబంధాలు సరిగా ఉండవు. అంటే వాళ్ళతోటి మనం సరిగా ఉండలేకపోతాం, ఇబ్బందులు పడతాం, వాళ్ళు మనల్ని గుర్తించరు, ఎవరో ఒంటిగా ఉండిపోవడం జరుగుతుంది. అలానే ఈశాన్యంలో అయినా వంట పెడితే, ఇక్కడ ఈశాన్యంలో అయినా వంట పెడితే ఏమైతుందంటే ఆ ఇంట్లో ఉన్న పిల్లలు తరచూ అనారోగ్య సమస్యకు గురవుతారు, చదువు సరిగా చదవరు, మళ్ళీ మళ్ళీ సిక్ అయ్యి హాస్పిటల్ పోవడం అవుతుంది, డబ్బు బాగా ఖర్చు అయిపోతుంది. అలానే ఇక్కడ వాయం ఇక్కడ అయినా వంట చేస్తే భార్యాభర్తలు కొట్లాడతారు, అన్యోన్యత ఉండదు, సంసారం అనేది సుఖంగా సాగదు, రోజు రాత్రి కూడా గొడవ పడతారు, అన్ని రకాలుగా తగవులు ఇబ్బందులు పడతారు. ఇక ఇక్కడ ఉత్తరంలో అయినా వంట చేసిర్రు అనుకోండి, వంట కట్ట పెట్టి పొయ్యి వెలిగించి వంట చేస్తే ఇక ఉద్యోగంలో సమా సమస్యలు వస్తాయి, స్త్రీల వల్ల ఇబ్బందులు వస్తుంది, ఈ ఇంటి యజమాని భార్యకు అనారోగ్య సమస్య వచ్చి బాగా డబ్బు ఖర్చు అయిపోతుంది, బాగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఎవరైనా సరే ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము, దక్షిణము, పడమర ఈ నాలుగు ప్లేసులే వంట చేసుకోవాలి. మిగతా ప్లేస్లలో ఎక్కడ కూడా వంట కట్ట పెట్టొద్దు, వంట పొయ్యి పెట్టొద్దు, స్టవ్ వెలిగియొద్దు. అది కూడా గ్లాస్ పొయ్యి కాకుండా ఓన్లీ ఈ స్టీల్ పొయ్యే వాడాలి. వంట కట్ట కూడా గ్రీన్ మార్బుల్ కానీ రెడ్ మార్బుల్ కానీ వాడాలి. ఇక బ్లాక్ మార్బుల్ అసలు వాడకూడదు. బ్లాక్ మార్బుల్ మీద వంట చేసుకుంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే నీళ్ళలా ఖర్చు అయిపోయి బాగా డబ్బు సమస్య వస్తుంది.